పాలకులు లేనటువంటి సమయం లోపల పాలన అనేటటువంటిది కొన్ని వర్గాలకు కేంద్రీకృతం కానటువంటి సందర్భం లోపల సమాజాన్ని న్యాయంగా నిర్మించినందుకు కూడా బీసీలకు ఒక నైపుణ్యం ఉంటుంది. అది ఆ నైపుణ్యాన్ని సరైన సమయం లోపల సరైన విధంగా గుర్తిస్తుంటే వాళ్లకు ఒక గొప్ప విలువ వస్తుంది. అదేవిధంగా దాంతోపాటు దేశానికి రాష్ట్రానికి కూడా ఒక మంచి నిర్మాణం జరిగేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి విషయంలో కూడా మనకు ఇది నిర్వివాదాంశము ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే బీసీలకు సరైనటువంటి అవకాశం ఇస్తే మన హైదరాబాద్ అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా ఈ రోజు దేశంలో ఏదైతే అయిందో దీనికి కారణం ఏంటిదంటే బీసీ నైపుణ్యాన్ని కొంతవరకు వినియోగించుకోవడం కారణంగా ఈరోజు స్కిల్స్ డెవలప్మెంట్ లోపల ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్కు గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఈ బీసీలందరూ కూడా సరైనటువంటి అవకాశం ఇవ్వడం ద్వారా ఈరోజు హైదరాబాద్ అనేటటువంటిది ప్రపంచ IT హబ్గా మారింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే బీసీలకు సహజ నైపుణ్యం అనేటటువంటిది వీరికి ఉన్నటువంటి కళ. ఇది వీళ్ళను వినియోగించుకుంటే దేశము రాష్ట్రము బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చెందుతుంది. ఇటువంటి మూల సూత్రాన్ని ఈ 75 సంవత్సరాల పాలకులు పూర్తిగా విస్మరించారని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. మనకు బైబిల్ అంటే ఏంటిది? రాజ్యాంగం. ఈ రాజ్యాంగం లోపల మూడు ముఖాలు ఉన్నాయి. ఒకటి ప్రజాస్వామ్యము, రెండోది సెక్యులరిజము, వీటన్నిటికంటే ముందున్నది ఏంటిదంటే సోషలిజం. ఈ మూడు ముఖాలతోటి మనకు రాజ్యాంగం అనేటటువంటిది మూడు సింహ, ప్రభుత్వానికి మూడు సింహాలు ఎట్లనో రాజ్యాంగానికి మూడు ముఖాలు ఇది. ఇందులో మొట్టమొదటిది ఏంటిదంటే సోషలిజం. అయితే ఈ 75 సంవత్సరాల పాలన లోపల రాజ్యాంగంలో ఉన్నటువంటి మొట్టమొదటి ముఖాన్ని ఈ 75 సంవత్సరాల పాలకులు పూర్తిగా భూలోకంలోకి పాతాళంలోకి దొక్కేసేసారని చెప్పేసి ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. మనకున్నది ఏంటిదంటే ఈ దేశంను ఏం చెప్పిందంటే అన్ని రంగాల లోపల అందరినీ సమానంగా తీసుకొచ్చేటటువంటి ఉద్దేశంతో మొట్టమొదటి అంశంగా సోషలిజం అనేటటువంటిది రాజ్యాంగం చెప్పింది. ఆ రోజు దానికి అనుగుణంగానే ఆర్టికల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిది ఏంటిదంటే ఆర్టికల్ 340, ఆర్టికల్ 341, ఆర్టికల్ 342. ఇది ఏంటిదంటే సమాజంలో వెనుకబడినటువంటి కళాత్మకమైనటువంటి సహజ నైపుణ్యం ఉన్నటువంటి వర్గాలను మిగిలిన వర్గాలతో సమానం చేయడం ద్వారా రిజర్వేషన్లు అనేటటువంటి ప్రక్రియ కానీ అన్ని రంగాల్లో పట సమాన వాటా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఆర్టికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని భాగంగా 341ని ఆమోదించి ఎస్సీలకు అవకాశాలు ఇచ్చిండ్రు, 342ను ఆమోదించి ఎస్టీలకు అవకాశం ఇచ్చిండ్రు. అయితే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి 340ని మాత్రము భూలోకంలోకి పాతాళంలోకి దొక్కిండ్రు. అదే బీసీలకు సంబంధించినటువంటి అంశం.
ఆ రోజే మనకు బీసీలకు పూర్తి న్యాయం చేయాలనేటటువంటి పాలక వర్గాలు చిత్తశుద్ధి చూపిస్తే ఆ రోజే మనకు అమలైతే ఈ 75 సంవత్సరాల తర్వాత కూడా మనం ఈ మీటింగ్ పెట్టుకునేటటువంటి దురవస్థ మనకు వచ్చేది కాదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మనకేంటిదంటే ఆ రోజు చెప్పింది ఏంటిదంటే అన్ని రంగాల్లో కూడా వాటా కావాలన్నారు. ఇవి ఈరోజు మనం అనుకుంటున్నటువంటి చట్టసభలు అనేటువంటిది కాదు, ఆర్థిక రంగంలోనే కాదు, పారిశ్రామిక రంగంలోనే కాదు, విద్యా రంగంలోనే కాదు, వైద్య రంగంలోనే కాదు, అన్ని రంగాల్లో పాటు కూడా సమాన వాటా ఇచ్చేటటువంటి ఆర్టికల్ ఏదైతుందో ఆ ఆర్టికల్ను దొక్కడం ద్వారా ఈరోజు సమాజం ఇంత అధోగతి పాలైంది, ఇంత వైరుధ్యాల పాలైంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అనుకుంటున్నటువంటి మన దేశంలో కూడా ఈ రోజు వరకు కూడా ప్రపంచ దేశాలన్నిటి కూడా సర్వే చేస్తే ప్రజాస్వామ్యానికి 77% పీఠం ఇచ్చినటువంటి ఈ దేశం లోపల ఈ భారత రాజ్యాంగం యొక్క మౌలిక అంశాన్ని దొక్కడం కారణంగా ఈరోజు అసమానత వచ్చి ప్రపంచంలోనే నంబర్ 1 కావాల్సినటువంటి ఈ దేశము ఈరోజు అధోగతి పాలైందని చెప్పేసి ఈ సందర్భంలో నేను సుస్పష్టం చేస్తున్నాను. అయితే ఈ 70 సంవత్సరాల అన్యాయాన్ని అంతం చేసేటటువంటి ఒక కీలకమైనటువంటి మలుపుకు సరైనటువంటి తరుణం ఇదేనని చెప్పేసి ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మనం చూసినాము రకరకాలైనటువంటి సెంటిమెంట్లతోటి, రకరకాలైనటువంటి కుట్రలతోటి, రకరకాలైనటువంటి ఆకర్షణలతోటి ఈ 75 సంవత్సరాలు పాలక రంగం కూడా 1-2 వర్గాల వారి చేతుల కేంద్రీకృతం కావడం కారణంగా ఈ అసమానతలు ఉన్నటువంటిది నిష్ణాతమైన కుట్రల ద్వారా ఒక సమాజ రూపును పురోగమనం చేయవలసిన సమాజాన్ని తిరోగమనం తీసుకుపోవడం జరిగింది. దేశం లోపల బ్రాహ్మణవాదము, రాష్ట్రం లోపల రెడ్డివాదము, ఈ రెండు వాదాలు కలిపేసేసి సమాజానికి అవసరమైనటువంటి సహజమైపోయినటువంటి ఈ బలహీన వర్గాల వారిని పూర్తిగా అణచివేయడం కారణంగా న్యాయం జరగలేదని చెప్పి మరొక మారు స్పష్టం చేస్తూ దీనికి ఇదే అనువైన సమయము, దీని కొరకు మనమందరం కూడా చిత్తశుద్ధితోటి కృషి చేయాల్సినటువంటి అనుకూలమైన సమయం అని చెప్పేసి ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాము. మేము 1986 నుంచి కూడా మేము ఈ అంశం మీద చాలా జాగ్రత్తగా విద్యను, అదేవిధంగా సుశిక్షితులైనటువంటి విద్య ద్వారా సమాజంలో కూడా సంపూర్ణమైనటువంటి చైతన్యం తీసుకొచ్చి ఆ తర్వాత బడుగు బలైన వర్గాలకు, సమాజంలో అట్టడుగున్నటువంటి వర్గాలకు అధికారం ఇవ్వడం ద్వారానే సమస్త రోగాలకు, రుగ్మతలకు విముక్తి అని చెప్పే ఆలోచన విధానంతో 86 లోపల మాకు తెలియనటువంటి వయసులోనే సమాజం లోపల ఒక భావ విప్లవం వచ్చింది. దాని కృష్ణ నేతృత్వంలో లోపల ఒక సమసంగ్రామ పరిషత్ అనేటటువంటిది రావడం జరిగింది అనేటువంటి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అయితే ఆ 86 లోపల వచ్చినటువంటి ఏదైతే ప్రజా విప్లవాన్ని, ప్రజా ఉద్యమాన్ని రాజకీయకరణ చేయడం లోపల మాకున్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి పరిణతి కానీ పరిస్థితి కానీ లేకపోవడం కారణంగా ఆ రోజు మనం సరైనటువంటి దిశను సమాజంకి ఇవ్వలేకపోయామని చెప్పేసి ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాము. 1986 లోపల రాజకీయకరణ చేస్తే ఈ రోజు కూడా మనం ఈ మీటింగ్ పెట్టుకునే అవసరం లేదు. ఎందుకంటే 1950 లోపల రావాల్సినటువంటి మార్పు రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాన్ని దేశము రాష్ట్రము ఆమోదించకపోవడం కారణంగా ఎందరోమైనటువంటి ఉన్నతమైన నాయకులు సర్దార్ గౌతులచ్చన్నే కానీ, కొండా లక్ష్మణ్ బాపూజీ కానీ, శివశంకరే కానీ, రాజారామే కానీ, ఎందరో మంది మేధావులు ఆర్ కృష్ణనే కానీ రావాల్సినటువంటి ప్రజా ఆకర్షణ ద్వారా, ప్రజా ఉద్యమాల ద్వారా, ప్రజా చింతన ద్వారా రావాల్సినటువంటి ప్రజానాయకులకు అధికారంలో రాకపోవడం కారణంగా సమాజం అన్ని రకాలుగా పరిణతి సరైనటువంటి ఫలితాలను పొందలేదని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. అయితే 2001కి వచ్చే వరకు ఏంటిదంటే తెలంగాణ ఉద్యమం. ఎందుకంటే 60 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమాన్ని మోసింది ఎవరంటే బీసీలు, బహుజనులు మాత్రమే మోసిండ్రు. వాళ్ళకున్నటువంటి ఆ కళ సాకారం అవుతుందనే ఉద్దేశంతో దాదాపు 14 సంవత్సరాలు సమాజంలో బీసీల నేతృత్వంలో సమాజం మొత్తం కూడా తెలంగాణ ఉద్యమం వెంబట వెళ్ళింది, ఆత్మార్పణ చేసుకుంది, ప్రాణత్యాగాలు చేసుకుంది. ఇప్పుడైనా తెలంగాణలోనైనా కానీ మనకు రాజ్యాధికారము న్యాయమైన హక్కులు వస్తాయని చెప్పేసి మనం ఆ ఉన్మాదం లోపల ఉన్మత్తం లోపల మనం కొట్టుకోవడం కారణంగా మనకు మౌలిక అవసరమైనటువంటి బీసీల రాజ్యాధికారం అనేటటువంటి సబ్జెక్టుకు మనం కొంతవరకు దూరం కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే 2014 నుంచి 2024 వరకు ఈరోజు సామాజిక ఇంజనీరింగ్ లోపల అత్యంత నిష్ణాతులు, గతం లోపల దొరల పేరు మీద రాజ్యాన్ని అనుభవించినటువంటి రుచి మరిగినటువంటి వారందరూ కూడా బీసీ బహుజనులను కూడా అధికారానికి వంచితం చేసేటటువంటి కుట్రలలో నిష్ణాతులు కాబట్టి వాళ్ళు కులాలుగా వర్గాలుగా బీసీ సమాజాన్ని మొత్తం కూడా విడగొట్టేసేసి ఏదైతే చైతన్యము అవగాహన ఉండేటువంటి పరిస్థితి ఉందో దాని నుంచి వంచితులు చేసి మనకు బీసీ రాజ్యాధికారం అనేటటువంటి న్యాయమైనటువంటి సబ్జెక్టును ఆ రోజు పక్కన పెట్టడం లోపల సఫలీకృతమైనరు. అయితే ఇది సరైనటువంటి సమయం. ఇప్పుడు మనకు ఏ అడ్డం లేదు. చరిత్ర లోపల టీడీపీ ఎట్ల కాలగర్భంలో వచ్చిందో, వైసీపీ ఎట్ల కాలగర్భంలో వచ్చిందో, టీఆర్ఎస్ కూడా అదే రకంగా కాలగర్భంలో కలిసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల ఇక్కడ తెలంగాణ లోపల ప్రగతిశీలం అనేటటువంటిది మొట్టమొదటి నుంచి కూడా ఉంది. దాదాపు 40-45 సంవత్సరాల బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మాత్రమే బహుజన రాజ్యాధికారము బీసీల నేతృత్వంలో కూడా సంపూర్ణ రాజ్యాధికార నినాదానికి ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా ఒక వ్యాపకం విత్తనాలు మొలకెత్తినటువంటి ఈ సమయంలో ఇదే సరైన సమయము. ఎందుకంటే బీజేపీ 3 అనేటటువంటిది రాబోయే రోజుల లోపల మరొకసారి ప్రజల లోపల ఫేడ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యము. అది కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఎప్పుడు కూడా 5 సంవత్సరాలు నిష్ఠ కూడా కాదు. కాబట్టి ఈ బీసీ రాజ్యాధికారంకు, బహుజన రాజ్యాధికారంకు ఇదే సరైన సమయము. ఈ బీసీ రాజ్యాధికారం ద్వారానే మనం అన్ని సర్వ రుగ్మతలను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా బహుజనులకు పూర్తి స్థాయి వాటా ఇప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం ఆదిక్కుగా ప్రయత్నం చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సత్యన్న గారికి చాలా ఆవేశంగా మాట్లాడారు, అవి చాలా నిజాలు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆలోచనతో పాటు ఆవేశం లేకపోతే మనం ఏం సాధించలేం. ఇది అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది రియల్ టైము. ఈ టైము లోపలనే మనం ఉద్యమించాలి. ఎందుకంటే కొద్ది రోజుల లోపల స్థానిక సంస్థలో ఎలక్షన్లు ఉన్నాయి. రాజకీయ లీడర్లకు కాంట్రాక్టులు వచ్చినప్పుడు సంపాదనకు చూస్తారు, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్లకు చూస్తారు. ఒకటైతే అయిపోయింది, ఇంకా కాలేదనుకోవచ్చు ఒక రకంగా. ఆంధ్ర కాంట్రాక్టర్లు ఇంకా అట్లనే కంటిన్యూ చేస్తున్నారు, ఓట్ల కొరకు మాత్రం అట్లా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి తరం లోపలే మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అట్లా గోప.